పల్లీలు అలానే ఉల్లిపాయలు ఉంటే చాలండి, సింపుల్ అండ్ ఈజీగా ఇలా పచ్చడి అయితే నూరుకొని వేడి వేడి అన్నంలోకి తిని చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు కప్పు పల్లీలు వేసుకొని పల్లీలు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అంటే చుక్క నూనె కూడా పోయకుండా వేయించుకొని తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పల్లీలు వేయించుకున్న ప్యాన్లోనే పల్లీలు తీసి పక్కన పెట్టేసి ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలానే టమాటోలు తీసుకోవాలి. టమాటోలు ఒక 5-6 తీసుకోండి, సరిపోతుంది. ఒక టమాటోకి 2 పచ్చిమిర్చి చొప్పున తీసుకోండి, కరెక్ట్గా కారం అనేది సరిపోతుంది. టమాటోకి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకుంటే కారం అనేది తక్కువగా ఉంటుంది. మరి ఎక్కువగా వేసుకుంటే స్పైసీగా ఉంటే తినలేరు కాబట్టి నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. టమాటోలు వేసుకొని అలానే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన టమాటాలు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఈ విధంగా ఉల్లిపాయలు అయితే ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో 2 మినిట్స్, అలానే మీడియం ఫ్లేమ్లో ఒక 1 మినిట్ పెట్టి ఫ్రై చేయండి. కాసేపటికి టమాటాలు మగ్గిపోయి ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతాయి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో మీడియం సైజులో ఉన్న వెల్లుల్లిపాయ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. పొట్టు అనేది తీయకూడదండి. పొట్టు తీయకుండా వేసుకుంటేనే మంచి రుచి ఉంటుంది పచ్చడిలోకి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి తీసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు కూడా వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటో పచ్చిమిర్చి మనము వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్గా ఉప్పు అయితే వేసుకొని గ్రైండ్ చేసి అయితే తీసుకోండి. మరీ మెత్తగా పేస్ట్లా అయితే చేయకండి, కొంచెం బరకగా ఉంటేనే పచ్చడికి రుచి అనేది బాగుంటుంది. అన్నంలో ఈ పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుందాం. పోపు పెట్టుకుంటే పచ్చడి ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పచ్చి శనగపప్పు ఎండుమిర్చి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కరివేపాకు కొత్తిమీర వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని ఆ తర్వాత మనము గ్రైండ్ చేసి తీసుకున్న పచ్చడి ఏదైతే ఉందో దీంట్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా తాలింపులోకి పచ్చడి వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమేనండి. ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఇలా లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ చేయాలని ఉంది. సో నాకైతే టైం అయితే కుదరట్లేదు. సింపుల్ అండ్ ఈజీగా ఉండే రెసిపీస్ అయితే ఇంకా పోస్ట్ చేస్తాను ఛానల్లో. వీడియో నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేయండి.